మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. పద్నాలుగు పదహైదు వచనాలు నేను మూలవాక్యంగా చదువుతున్నాను. వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానము మాకు అక్కర్లేదు, నీవు మమ్మల్ని విడిచిపోమ్మని దేవునితో చెప్పుదురు. మేము ఆయనను సేవించుటకు సర్వశక్తుడగు వాడెవడు? మేము ఆయన గురించి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము కలుగును అని వారు చెప్పుదురు. ఈ రెండు వచనాల్ని కాస్త కూలంకుషంగా ధ్యానం చేద్దాం. భక్తిహీనులు ఎలాగూ మాట్లాడతారో యోబు వివరిస్తున్నాడు. ఈ మాటలు పలుకుతున్నటువంటి వారు భక్తిహీనులే, కానీ వారి అతి తెలివితేటలు చూడండి. దేవుని మార్గములకు సంబంధించిన జ్ఞానం వారికి అక్కర్లేదట. అసలు దేవునితో అంటున్నారు, నీ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపో. వాస్తవంగా సామెతల గ్రంథం రెండవ అధ్యాయం మొదటి ఆరు వచనాల ప్రకారం ఆయన మాటలను ఆలకించి వెండిని వెతికినట్లుగా, దాచబడిన ధనమును వెతికినట్లుగా వెతికితే దేవుని గురించిన విజ్ఞానం నీకు లభిస్తుంది. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు అని రాయబడింది. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానముకు మూలమని మనం ఎరిగి ఉన్నాం. దేవుడే వద్దని వీరి ఉద్దేశం వెనుక కారణం, దైవ జ్ఞానాన్ని తిరస్కరించేందుకు గల కారణం ఏంటో తెలుసా? సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం రాయబడినట్టు కట్టులేక తిరగ నేర్చుకున్నారు వీళ్ళు. అక్కడ దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు అని రాయబడింది కదా. ఈ దేవుడు ఉన్నాడనే భయమే మాకు లేకపోతే ఎలాగైనా తిరగొచ్చు కదా. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో యేసుక్రీస్తు ప్రభు గురించి వివరిస్తూ దేవుని మూలముగా ఈ ప్రభువే మనకు జ్ఞానమై ఉన్నాడు అని రాస్తాడు. అదే పత్రికలో ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు, అందరికీ ఈ జ్ఞానం లేదు అని. మీరు దోపిడీ దొంగల్ని, దుర్మార్గపు పనుల్ని చేసే వాళ్ళను చూడండి. ఈ కాలంలో కాస్త టెక్నాలజీ బాగా పెరిగి ప్రతి చోట ఈ సీసీ కెమెరాలు ఉన్నాయి. అయితే ఈ దొంగలు, దుర్మార్గులు ఏం చేస్తారంటే మొదటగా వాటిని ధ్వంసం చేస్తారు. వారి యొక్క ఉనికి అందులో చిత్రీకరించబడకుండా మొదట వాటిని ధ్వంసం చేస్తే ఇక ఏమైనా చేయొచ్చని. ఇక్కడ మాట్లాడుతున్న భక్తిహీనుల యొక్క తాత్పర్యం అలాగనే ఉంది. సీసీ కెమెరాలని ధ్వంసం చేసినంత ఈజీగా ఈ దేవుని పర్యవేక్షణ మాకుండా మా మా మీద ఉండకుండా ఆ దేవుణ్ణే తీసి పక్కన పెట్టాలన్న ఆలోచన. అయితే ఇటువంటి వారు దేవుని జ్ఞానము లేదా దేవోక్తి లేకపోతే నశిస్తామని ఎరగకున్నారు. ఈ విషయం పెద్ద మర్మమేం కాదు, కానీ యోహాను సువార్తలో చాలా తేటగా యేసుక్రీస్తు ప్రభు చెబుతూ వచ్చాడు. మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో, వెలుగు లోకములోకి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. దుష్కార్యం చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలు కనబడుకున్నట్లు వెలుగునొద్దకు వాడు రాడు. అయితే ప్రభు అంటున్నాడు, వారు నన్ను ద్వేషించినట్టుగా మిమ్మల్ని కూడా ద్వేషిస్తారు. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఇదే బోధిస్తుంది. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకము నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. సత్యము దుర్నీతి చేత అడ్డగించబడినట్లే చీకటి వెలుగు మీద తిరుగుబడుతుందట. యోబు ఇరవై నాలుగో అధ్యాయంలో ఈ మాట అన్నాడు. అయితే భక్తిహీనుల హృదయంలో ఉన్నటువంటి ఉద్దేశము రెండవ మాటగా యోబు చెబుతున్నాడు. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదహైదవ వచనంలో, మేము ఆయనను సేవించుటకు సర్వశక్తుడగు వాడు ఎవడు? అందులో మరో మాట, ఆయన గురించి ప్రార్థన చేయటం ద్వారా మాకేమి లాభం కలుగును. డైరెక్ట్గా ఒక మాట చెప్పాలంటే who is God అంటున్నారండి. దేవుడు ఎవరు అంటున్నారు. నేను ఇక్కడ మర్యాదపూర్వకంగా ఎవరు అంటున్నాను, కానీ వాళ్ళ భాషలో ఎవడు అన్నారు. ఈ మాట పలుకుతుంటే గత అనుభవం నాకు ఒకటి జ్ఞాపకం వస్తుంది. మన పితరులను ఐగుప్తు నుంచి బయటికి తెచ్చేందుకు దేవుని ద్వారా మోషే పంపబడినప్పుడు నిర్గమకాండం ఐదవ అధ్యాయంలో ఈ విషయాలు ఉంటాయి. మోషే వెళ్ళి ఫరోతో మాట్లాడుతున్నప్పుడు తన ప్రజల్ని పంపమని యెహోవా నన్ను పంపించాడంటే ఫరో అంటాడు, యెహోవా ఎవడు అంటాడు. ఐగుప్తులో మోషే పది భయంకరమైన అద్భుతాలు చేసిన తర్వాత చివరి అద్భుతంలో ఐగుప్తు అంతా తొలిచులు మరణించిన తర్వాత సముద్రము రెండుగా విడిపోయి దేవుని ప్రజలు అవతలికి వెళ్ళిన తర్వాత ఫరోకు అర్థమైంది దేవుడెవరు. దేవుడెవరు అనే వారి గురించి కీర్తన గ్రంథం రెండు పర్యాయాలు మాట్లాడింది. ఒకటి యాభై మూడవ కీర్తన, మరొకటి పద్నాలుగో కీర్తన. రెండు చోట్ల ఈ విషయాలు రాయబడ్డాయి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరినూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, ఒకడును తప్పకుండా అందరినూ చెడి ఉన్నారు. మేలు చేయి వారు ఎవరునూ లేరు, ఒక్కడైనాను లేడు. ప్రజలు తాము ఉపయోగిస్తున్నటువంటి, అంటే దేవుడు లేడని చెప్పే మనుషులు కూడా ఉపయోగిస్తున్న ఏ యంత్రమైనా, ఏ పరికరమైనా, వారి గృహాల్లో వాడుతున్న ఏ వస్తువైనా ఒక వ్యక్తి ద్వారా కలగజేయబడింది. కలగజేసేవాడు లేకుండా దానంతటా అదే ఏది కలగలేదు కదా. అలాంటప్పుడు ఇంత అందమైనటువంటి సృష్టి సృష్టికర్త లేకుండా ఇలాగ నిర్మించబడింది అని వీరు ఆలోచన చేయరు. ఈ రోజున చివరికి మానవ జ్ఞానం ఎంతగా పెరిగిపోయిందంటే దేవుని ఉనికినే ప్రశ్నించేంత వెర్రితనమైంది అంటున్నాను. మరి దేవుని గురించి మీ ఉద్దేశం ఏమైందో మీరు ఆలోచన చేయండి. ఇక చివరి మాట ఏంటంటే, ఆయనకు మేము ప్రార్థన చేయడం ద్వారా మాకు వస్తున్నటువంటి మేలేంటి? దేవుణ్ణి అనుసరించడం, దేవుణ్ణి సేవించటం లేదా ఆయనను ఆరాధించటం నిష్ప్రయోజనమైన విషయమని గర్విష్ఠులు పలుకుతారని మలాకి ప్రవక్త రాసిపెట్టాడు. మీరు యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో తొమ్మిదవ వచనం కూడా చూడగలిగితే, నరులు దేవునితో సహవాసం చేయుట వారికి ఏమాత్రమును ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు. ఇటువంటి విజ్ఞానం లేని మనుషులు కొందరు ఉంటారు. ఇటువంటి వారు ఆ గుంపులో మనం చేరకుండా, గర్వించి అతిశయించి దేవుని మీద తిరగబడకుండా యాకే కుమారుడైనటువంటి ఆగూరు పలికిన మాటలు లేదా చేసిన ప్రార్థన వైపు మనం చూడాలి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు చూడండి. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనే దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. ఎక్కువగా మనం గమనించినంత వరకు కడుపు నిండిన వాని యొక్క స్వభావమే దేవుని యందు లక్ష్యముంచదు. మనమైతే యెహోవాను గురించిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించబద్ధులమై ఉన్నాం. అటు కృప దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. God bless you. God bless you.